హాయ్ అండి, వీడియోలో చిన్న మినీ vlog అనమాట మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే సంక్రాంతి రోజు bhogi రోజు నేను వేసిన ముగ్గులు అనమాట. ఇవి ఇవి గదుల ముగ్గు, గుమ్మడికాయల ముగ్గు అంటారు కదా, అదనమాట. ముగ్గు వేసి గొబ్బెమ్మలు పెట్టాను. ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. ఈ సంక్రాంతి పండుగ మొత్తం నేను ఇలానే వేస్తాను అనమాట. బట్ ఇక్కడ ఓన్లీ బ్లౌజెస్ వీడియోస్ పెడుతున్నాను కాబట్టి ఇది మీతో షేర్ చేసుకోవట్లేదు. ఇదైతే bommalakoluvu, చిన్న bommalakoluvu. ఎక్కువ ఏం లేవండి. ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క కొత్త బొమ్మ అన్నట్టు పెట్టుకుంటూ ఉంటాం అనమాట. పాత బొమ్మలతో పాటు ఇలాగా ఉన్నంతలో చిన్న ప్లేస్లో కూడా చిన్నగా అరేంజ్ చేసామన్నమాట ఉన్నంత ప్లేస్లో. ఇదైతే కొత్త బొమ్మ, వెంకటేశ్వర స్వామి బొమ్మ, అలానే బుద్ధుడి బొమ్మ అనమాట. ఇవి రెండు కొత్త బొమ్మలు. లాస్ట్ ఇయర్ అయితే bommalakoluvu పెట్టలే, అందుకని ఈ సంవత్సరం రెండు బొమ్మలు పెట్టాము. పేరంటానికి కూడా పిలవాలండి bommalakoluvu పెడితే. మరి అన్ని బొమ్మలు లేవని కొన్ని బొమ్మలు మేమేమి పిలుచుకోము. ఇక్కడైతే kalyanam అనమాట.
ప్రజాపతి స్త్రియాం విజాముష్కయోరల్లాత్సవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే వాజయే మోద ప్రమోద ఆనందః ముష్కయో నీతః సవః శ్రుత్వేమ కామస్య తృప్తాని దక్షిణానాం పృథివ్భిः మనసచ్చిత్తమాకూతిం వాచః సత్యమసి.
రెండు తగలకూడదా? అది అటు రెండు ఇటు రెండు తగలకూడదు. అట్లా.
అలానే kalyanam అయినాక కోలాటం చేసామన్నమాట. ఎలా చేసామో కామెంట్ చేయండి.
విఘ్నేశ ఓం నమో విశ్వరూప వినాయక నమో. శరణమయ్య గణపయ్య కరుణను చూపయ్య, చూపుతేనే పాపాలు రూపుమాపు గణపయ్య, కైలాస పుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నీకు చిన్ని గణపయ్య, కురుమంత నీకు బొజ్జ గణపయ్య. భోగభాగ్యాలను ఇచ్చు దైవమా, నిన్ను చూసే భాగ్యం కలిగించుమా. గణేశ ఓం నీ నామం మధురం ఓం నమో. పిలిచిన పలికేటి.
దేవుడవయ్యా, తలచిన నీ పేరు మధురం స్వామి. నమో నమో ఓంకార ఓం నమో, హర హర పుత్రాయ ఓం నమో. భక్తుల వేదన తీర్చే వేద స్వరూపుడా, భువిలోన వెలిసిన సిద్ధి వినాయకుడా, కైలాస పుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి ఇల్లు నీకు చిన్ని గణపయ్య.